నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. అంతర్యుద్ధంతో అట్టుడుకుతున్న సిరియాలో అధ్యక్షుడు బషీర్ అల్ అసద్కు ఓటమి తప్పేలా లేదు. ఒక్కో నగరాన్ని చేజిక్కించుకుంటూ వస్తున్న తిరుగుబాటుదారులను ఏకంగా రాజధానిని డమాస్కస్కు చేరుకున్నారు. ప్రభుత్వ బలగాల నుంచి ఎలాంటి ప్రతిఘటన లేకపోవడంతో డమాస్కస్ను చేజిక్కించుకునే అవకాశం ఉంది. డమాస్కస్లోని అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి సిరియా బలగాలు వెనుతిరిగాయి. కాగా రెండు వేల పద్దెనిమిది తర్వాత రాజధాని సమీపంలోకి తిరుగుబాటుదారులు చేరుకోవడం ఇదే తొలిసారి. ఈ నేపథ్యంలో అధ్యక్షుడు అసద్ రాజధానిని విడిచి పారిపోయారు. విమానంలో గుర్తు తెలియని ప్రాంతానికి వెళ్లారని ఆర్మీ అధికారులు తెలిపారు. అయితే ఆయన రష్యాకు చెక్కేశారన్న వార్తలను ప్రభుత్వ దళాలు ఖండించాయి. ఉత్తర సిరియాపై హయత్ తహరీర్ అల్ షామ్ నేతృత్వంలోని తిరుగుబాటు దళాలు పట్టు బిగిస్తుంటే దక్షిణ సిరియాలోని పరిస్థితి కూడా అసద్ వ్యతిరేకంగా మారింది. కీలక నగరమైన దారాతో పాటు స్విడియా తదితర ప్రాంతాల నుంచి సిరియా సైన్యాలు శనివారం వైదొలగడం వల్ల అవి తిరుగుబాటుదారుల వశమయ్యాయి. ఇక డమాస్కస్ శివారు ప్రాంతాలైన మదామియా, జరామానా, దరాయల్లో తిరుగుబాటుదారుల కదలికలు కనిపిస్తున్నాయని పలు మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి. రెండు వేల పదకొండులో దారా నగరం నుంచి అసద్కు వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభమైంది. ఆ తర్వాత అది అంతర్యుద్ధంగా మారింది. దారాలోని తొంభై శాతం భూభాగం స్థానిక తిరుగుబాటుదారుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. దారాకు యాభై కిలోమీటర్ల దూరంలోని సువైదా నుంచి కూడా ప్రభుత్వ దళాలు పారిపోయాయి. ఈ ప్రాంతాన్ని ఆక్రమించిన మైనారిటీ డ్రూజ్ తెగ మిలిటెంట్లు డమాస్కస్ దిశగా సాగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. తిరుగుబాటుదారులు నగరాన్ని ఆక్రమిస్తారనే భయంతో డమాస్కస్లోని వేలాది మంది పౌరులు లెబనాన్ సరిహద్దులకు చేరుకుంటున్నారు. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కమెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నామండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దాంతోపాటు ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.